పల్లవి గదిలో అయితే పార్వతి అయితే అవని కట్టుకున్న చీరని తను ర్యాక్లో అయితే చూస్తుంది. ఈ చీర ఆ రోజు అవని నన్ను తోసేసినప్పుడు తను కట్టుకున్న చీర కదా, పల్లవి గదిలోకి ఎలా వచ్చిందని ఇంకా ఆ చీరను పట్టుకుని చూసి తను గుర్తు తెచ్చుకుంటుంది. ఆ రోజు వెనక నుంచి చూసింది నేను ఈ చీరనే, అవని కట్టుకుంది కూడా ఈ చీరనే కదా అని చెప్పని అనుకుని అప్పుడు ఆ చీరని తీసుకొని హాల్లోకి అయితే ఎవరితో మాట్లాడకుండా అలాగే నిలబడుకొని ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ కోమలి ఏమైంది మీ అమ్మకి, ఏంటి ఇలా ఉంది అంటే అప్పుడు అందరూ పిలిచినా పలకకుండా అలాగే ఉంటారు. మీరు ఈ చీరని గుర్తుపట్టారా అని చెప్పని అంటే అప్పుడు ఇంకెవరూ సమాధానం అయితే చెప్పరు. ఈ లోపల అందరూ అయితే అక్కడికి వస్తారు. అక్షయ్ అయితే ఈ చీర ఆ రోజు అవని ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోయే రోజు ఈ చీరే కదా అవని కట్టుకోవద్దు అని చెప్పని అంటాడు. ఈ లోపల కమల్ని పల్లవిని అయితే గట్టిగా అరుస్తుంది పార్వతి. ఈ లోపల పల్ల కమల్ అయితే వచ్చి ముందు పల్లవిని పిలుచుకురాబో అని చెప్పంటే అప్పుడు పల్లవిని అయితే తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఈ చీర నీ గదిలోకి ఎలా వచ్చింది అంటే ఇంకా పల్లవి అయితే ఏం సమాధానం చెప్పకుండా అలాగే ఉంటుంది. ఇంకా అక్షయ్ అయితే ఈ చీర ప అవనీదమ్మ, కానీ అవని ఆ రోజు కట్టుకున్న కట్టుకుని ఆ చీరతోనే వెళ్ళిపోయింది, ఇంకా తన చీర ఇక్కడ వచ్చేది లేదు కదా అని చెప్పనంటే ఇంకా అందరూ అయితే పల్లవిని ఎందుకు వచ్చింది అని చెప్పని అంటూ ఉంటే అవని అక్క నా దగ్గర ఉంచమని చెప్పాను అని చెప్పని అంటాడు. ఇంకా ఆరాధ్య అయితే అవని కోసం ఏడుస్తూ ఉంటే ఇంకా తన తనని అవని దగ్గరికి అయితే తీసుకుని వెళ్తే నేను వచ్చేంత వరకు నువ్వు స్కూల్కి వెళ్ళి బాగా తినాలమ్మా అని చెప్పని అంటుంది. అప్పుడు అక్షయ్ అయితే అవని నువ్వు ఆ రోజు తొయ్యలేదు అని చెప్పని నీకు తెలుసు కదా, మరి ఎందుకు నిజం చెప్ప.